హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా యొక్క డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా అనురాధ నక్షత్రంలో రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా కానీ పడి పుట్టినటువంటి అమ్మాయికి కానీ లేదా అబ్బాయికి కానీ డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ప్రథమ వివాహ ప్రాప్త సంబంధాల గురించి మనం మాట్లాడబోతున్నాం. జనరల్గా వివాహ విషయం అనేది ఒక కుటుంబంలో తలెత్తితేనే వారికి ఇది ఎలాగా సమస్యగా మారుతుందంటే ఒక చిక్కు సమస్యగా మారుతుంది. మన బిడ్డని ఎవరికి ఇచ్చి పెళ్లి చేయాలి, ఏ నక్షత్రం వారికి ఇచ్చి పెళ్లి చేయాలి, ఏ రాశి ఏ లగ్నం వారికి ఇచ్చి పెళ్లి చేయాలి, వాళ్ళ వంశం ఎలా ఉంటుందో, ఏ వృత్తిలో ఉన్నటువంటి వారికి ఇచ్చి పెళ్లి చేయాలి, ఇట్లాంటి సమస్యలు తలెత్తుతాయి. కానీ అతి సులభంగా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ఈ విషయాన్ని దాటేస్తుంది. అంటే దాన్ని దాటుకొని సక్సెస్ పదం అంటే ఏమిటి మార్గంలోకి ప్రయాణం చేస్తా ఉంది. ఇంతవరకు మీరేం చేసేవారంటే, ఒక బిడ్డకు మీరు తల్లిదండ్రులు అయితే అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయికి కానీ, వచ్చిన జాతకాలన్నింటినీ ఒక జ్యోతిష్ దగ్గర తీసుకెళ్లి ఒక పది జాతకాలు వస్తే ఈ పది జాతకాల్లో ఏ జాతకం సూట్ అవుతుందని చూపించేవారు. ఇప్పుడు అవసరం లేకుండానే మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ బిడ్డ జాతకం ఉంటే చాలు, మీ బిడ్డ జాతకానికి సరిగ్గా సరిపోయే, ఎలాగంటే ఒక జాడికి మూత ఏ విధంగానే ఫిట్గా సరిపోతుందో ఆ విధంగా రాబోయే భాగస్వామి ఎవరు, ఏ నక్షత్రాలు వారు వస్తారు, ఏ లగ్నాలు వారు వస్తారు, ఏ రాశి వాళ్ళు వస్తారు, లగ్నంలో ఏ గ్రహం ఉంటుంది, లేదా లగ్నాధిపతి ఏ గ్రహంతో కలిసి ఉంటుంది, భావా సంబంధం ఏమిటి, కర్మ సంబంధం ఏమిటి, ఏ యొక్క ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ నుండి అక్కడ భాగస్వామి వస్తారు, ఏ యొక్క ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ నుండి ఆ భాగస్వామి వస్తారు, వాళ్ళ వంశం ఏమిటి, ఆ వంశంలో ఈ పాజిటివ్స్ ఏమిటి, నెగిటివ్స్ ఏమిటి, ఇవన్నీ కూడాను ఒక్కసారిగా మీ ఒక్క జాతకాన్ని చూసే చెప్పేయడానికి తరవుగా ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏమైనా ఉంది అంటే ఈ ప్రపంచంలోనే డిఎన్ఏ ఆస్ట్రాలజీ మాత్రమే. దీన్ని ఎవరు కాదనలేరు కూడా. అయితే దీన్ని ఏ విధంగా మనము చూస్తున్నాం అన్న అంశాలని పబ్లిక్లోకి తీసుకొస్తున్నాం. ఈ వీడియో చూస్తున్నటువంటి వారు ఎవరైనా కానీ ఆల్రెడీ పెళ్లి జరిగిపోయి ఉంటే, మీరు ఒకవేళ అనురాధ నక్షత్రంలో ఉండుంటే మీ జీవితం సఫా సాఫీగా అంటే సజావుగా సాఫీగాను సజావుగాను నడుస్తుంటే చూడండి, నేను చెప్పిన నక్షత్రాల వారితోనే మీకు వివాహం జరిగి ఉంటుంది. ఇది కావాలంటే లైవ్ డెమో, ఇది యూనివర్సల్ ట్రూత్, ఒక్కరికి మాత్రమే కాదు, ప్రపంచంలో ఎంతమందికైనా కానీ అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి పెళ్లి జరిగిపోయి ఉంటే కావాలంటే పరిశోధన చేసుకోండి, పరిశీలించుకోండి. అది ఏమిటి అంటే, ఈ అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి ఈ యావత్ ప్రపంచంలో ఎంతమంది అయినా ఉండని వారికి ప్రథమ వివాహం గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. రెండో వివాహం, మూడో వివాహం గురించి మాట్లాడాలంటే దాని క్యాల్కులేషన్స్ మారిపోతాయి, అందరికీ ఒకటి కాదు, అది వేరే లెక్కలు ఉన్నాయి. కొంతమంది ప్రథమ వివాహానికి ఇదే, సెకండ్ వివాహానికి అదే, మూడో వివాహానికి కూడా ఇదే అనేసి చెప్తుంటారు. ఉదాహరణకి ఒకరు అనురాధ నక్షత్రంలో పుట్టారు, వారికి వేరే నక్షత్రం వారితో వివాహమైంది, ఫెయిల్ అయింది, విడాకులు తీసుకున్నారు.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు.
ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అయితే వీళ్ళు పెళ్లి చేసుకునే మునిపే పొంతనాలకు వెళ్ళుంటారు. ముప్పై పొంతనాలు వచ్చి ఉంటాయి ముప్పై ఆరుకి. మళ్ళీ అనురాధ నక్షత్రానికే ఇంకొక నక్షత్రం ఉన్నటువంటి వారితో వివాహానికి వెళ్తారు. ఆ నక్షత్రాలు ఈ నక్షత్రాలు యోని పొంతనం చూస్తారు, వశ్య పొంతనం చూస్తారు, గన్న పొంతనం చూస్తారు, రజ్జు పొంతనమని, నాడీ పొంతనమని, మహేంద్ర నాడేని, మహేంద్ర పొంతనమని, దీర్ఘ పొంతనం అన్ని చూస్తారు. కానీ నక్షత్ర నక్షత్రాలు ఏమేమి జంతువులు, ఈ జంతువుకి ఈ జంతువు ఓకే, ఈ వర్షానికి ఈ వర్షం ఓకే, ఈ యోనికి ఈ యోని ఓకే, ఇలాంటివన్నీ చూసేసి మళ్ళీ చేస్తారు, మళ్ళీ ఫెయిల్. అంటే ఈ నక్షత్రాలు ఏం మారేమి లేవు. రాశిపడి నక్షత్రము తర్వాత వాళ్ళకి రాశిపడి నక్షత్రమే మారదు. కాకపోతే ఇదేమిటంటే ఈ నాడీ పొంతనాలు రజ్జు పొంతనాలు చూసినప్పుడు ఆరోహణము అవరోహణములో మార్పులు వస్తాయి అంతే, ఇంకేం లేదు. అది ఎవరైనా చేస్తే చిన్నపిల్లవాని కంప్యూటర్లో వచ్చేసి ఈ నక్షత్రం ఈ నక్షత్రం ఎన్ని పాయింట్లు వచ్చిందని చెప్పమంటే చెప్పేస్తాడు. కానీ డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారం మనం డీకోడ్ ఇస్తున్నాం చూడండి, ఇది జనరల్గా సాధారణ జ్యోతిష్యులకైతే ఇది రాదు. వాళ్ళు నేర్చుకుంటున్నారు మా దగ్గర కొంతమంది అయితే ఫీజులు కట్టి కూడా, అది సంతోషం, ఎందుకంటే వాళ్ళు మార్పు వచ్చింది. అలా మీలో కూడా మార్పు రావాలి. చాలా మంది మా దగ్గర నేర్చుకుంటున్న వారిలో జ్యోతిష్యులే నేర్చుకోవటం లేదు, వాళ్ళ కుటుంబంలో అందరికీ మేము చూడగలిగితే చాలు అనే విధంగా నేర్చుకున్నటువంటి వాళ్ళే ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు మా దగ్గర. వాట్సాప్ గ్రూపుల ద్వారా, ఆడియో క్లాసుల ద్వారా నేర్చుకుంటున్న వాళ్ళలో ప్రొఫెషనల్గా నేర్చుకున్న వాళ్ళు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే, వాళ్ళు అసలు ప్రొఫెషనల్సే కాదు, ఇంట్లో కూర్చొని వాళ్ళ జాతకాలు వీళ్ళ జాతకాలన్నీ కంపేర్ చేసుకుని వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ అనమాట, నెక్స్ట్ తరానికి మనం ఏం అందిస్తామని. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు మహానుభావులు. నిజంగా చెప్పాలంటే ఈ అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి ఎవరితో వివాహం చేస్తే బాగుంటుందనేది నేను చెప్తున్నా. కృతిక, పుబ్బ, మూల, రేవతి, రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ ఈ ఏడు నక్షత్రాల కలయికతో రాశిపడి నక్షత్రము, లగ్నా పాయింట్ పడి నక్షత్రము, లగ్నాధిపతి పడి నక్షత్రంలో కనీసం మూడింట్లో మూడు, రెండు లేదా అట్లీస్ట్ ఒకటి ఉండాలి. అలాగాని ఉంటే వాళ్ళు సక్సెస్ఫుల్ లైఫ్ని కొనసాగిస్తున్నారు. నెంబర్ వన్ పాయింట్ ఇది. సెకండ్ పాయింట్ ఏమిటంటే వీరి రాశి ఏమిటి, లగ్నం ఏమిటి అనేది మనం చూసినట్లయితే కుంభరాశి కానీ కుంభలగ్నం కానీ, కర్కాటక రాశి కానీ కర్కాటక లగ్నంగా ఉంటే ఈ అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి బెస్ట్ అయిన జీవితాన్ని ఇవ్వగలిగే వారు వీరి జీవితంలో ప్రవేశిస్తారు. దీని అర్థం అదే.
లేదు, అది కూడా లేదనుకుంటే వీరి జాతకంలో లగ్నం ఏదో చూడాలి. వచ్చే వారి జాతకంలో ఆ లగ్న అధిపతి వెళ్ళి కర్కాటకంలో కానీ కుంభంలో కానీ కూర్చో ఉన్నారో చూడాలి. ఓకే అంటే టిక్ పెట్టుకోండి. రాబోయే వారి జాతకములో లగ్నములోనే శని అనే గ్రహం ఉంటుంది, లేదా లగ్నాధిపతి వెళ్ళి శనితో కలిసి ఉంటుంది. ఒకటి నాలుగు పదకొండు కాంబినేషన్, లగ్నాధిపతి నాలుగులో కానీ పదకొండులో కానీ, పదకొండో అధిపతి నాలుగులో కానీ ఒకటిలోనే, ఒకటో అధిపతి నాలుగో అధిపతి కలిసి పదకొండులో ఉండడం, పదకొండో అధిపతి ఒకటో అధిపతి కలిసి నాలుగులో ఉండడం, ఇట్లా మ్యాట్రిక్స్ కాంబినేషన్లో ఏ ఒక్క కాంబినేషన్ ఉన్నా కానీ ఈ అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి రాబోయే భాగస్వామి కరెక్ట్ అంటే జోడి అని అర్థం. ఇలా మనం నిర్ధారణ చేస్తాం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారం. అయితే వీరి వంశం ఎలా ఉంటుంది, వచ్చే వారి భాగస్వామి యొక్క వంశం ఎలా ఉంటుంది అంటే సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ చదివినటువంటి వారు వాళ్ళ పరంపరలో ఉంటారు, అమ్మ సైడ్ కానీ నాన్న సైడ్ కానీ. Police department, military, army uniform వేసుకున్నటువంటి వాళ్ళు, టీచింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, సాఫ్ట్వేర్గా ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. దాంతోపాటు బ్యాంకులో పనిచేసే వాళ్ళు, చార్టెడ్ అకౌంట్స్, అకౌంట్స్, ఆ తర్వాత మీడియాలో పనిచేసే వాళ్ళు, IT ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. జ్యోతిష్యం నేర్చుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. వడ్డీ వ్యాపారం, ఫినాన్స్ డిపార్ట్మెంట్, చట్ట సంబంధం ఎందుకు చెప్పే డిఫెన్స్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. జ్యోతిష్యం పట్ల ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇది వాళ్ళ వంశం. అయితే ఇప్పుడు నేను చెప్పే అనురాధ నక్షత్రంలో ఒకరు పుట్టారు. అనురాధలో రాశి పడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రం ఉంది ఒక అబ్బాయికో ఒక అమ్మాయికో. అప్పుడు వారి జీవితంలోకి ప్రవేశించే భాగస్వామి ఏ యొక్క ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వచ్చి ఉంటారు, వస్తారు అనేది కూడా ఉంటుంది. అలాగే ఏ యొక్క ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు అనేది ఉంటుంది. దాన్ని కూడా మనం డీకోడ్ చేసి చెప్తాం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అదేవిధంగా ఒక అమ్మాయి జాతకంలో తన జీవితంలోకి ప్రవేశించే అబ్బాయిని తెలియజేసే గ్రహం ఉంటుంది. ఆ గ్రహం పేరు కుజుడు. ఆ కుజుడు ఏ నక్షత్రంలో కూర్చో ఉన్నారు, ఆ నక్షత్రము ఏ కర్మారిష్టిని కలిగి ఉంది, అదేవిధంగా అబ్బాయి జాతకంలో వచ్చే అబ్బాయి జాతకంలో చూసినట్లయితే ఆ కర్మారిష్టి కనెక్టివిటీ ఉందా లేదా చూస్తాం. లేదా గ్రహాల యొక్క సంబంధం ఎలా ఉంది, ఆ గ్రహాలు ఒకరినొకరు తాకినప్పుడు కుజుడు ఏదైనా ఒక గ్రహాన్ని తాకుతున్నారా, అప్పుడు వీరితో ఆ కుజుడు అని చెప్పబడే భర్తకు సంబంధం ఎలా ఉంటుందని చెప్తాం.
అదేవిధంగా ఒక అబ్బాయి జాతకంలో తనకు రాబోయే భాగస్వామిని తెలియజేసే గ్రహం ఏదనుకుంటున్నారు? శుక్రుడు. ఆ శుక్రుడు ఏ నక్షత్రంలో కూర్చున్నారు? ఆ నక్షత్రం ఎవరి యొక్క గ్రహ కర్మ రిజిస్ట్రీ? అప్పుడు ఆ అమ్మాయి జాతకంలో అదే కర్మ రిజిస్ట్రీ కనెక్ట్ అవుతుందా, లేదా ఈ అబ్బాయి జాతకంలో శుక్రుడు ఏదేని గ్రహంతో మింగిలైనాడా, కలిసి ఉన్నారా, కంజంక్ట్ అయిందారా, యుతిని పొందున్నారా? ఆ యుతిని పొందుంటే ఆ గ్రహము ఈ గ్రహానికి ఏమిస్తుంది, ఈ గ్రహం వెళ్ళి ఆ గ్రహానికి ఇస్తుంది, ఏమిస్తుంది? వచ్చే భాగస్వామి ఈ జాతకంలో ఉన్నటువంటి చక్రములో ఏ గ్రహంతోనైతే కలిసిందో ఆ గ్రహం ఏ బంధుత్వ బాంధవ్యాలను కలిగి ఉందో ఆ బాంధవ్యాలతో ఈ వచ్చినటువంటి అమ్మాయికి ఎలాంటి సంబంధాలు ఉంటాయి? ఇలాంటి అనేక విషయాల్ని మనము క్రోడీకరించి ఒక నిర్ణయానికి వచ్చి ఓకే ఇలాంటి వారిని వివాహం చేసుకోమని చెప్తాం. ఇది కరెక్టా? మేకకి ఆవు కుదిరింది, ఎలికకి సర్పం కుదిరింది చేసేయండి అని చెప్పి ముప్పై ఆరు పొంతనాలకి ముప్పై ఐదు పొంతనాలు ఉండి చేసి కూడా వచ్చిన అబ్బాయి ఫిజికల్లీ అన్ఫిట్ అయినప్పుడు అమ్మాయిని సుఖపెట్టలేనటువంటి వాడుగా ఉంటే ఈ జంతువులు ఏం చేస్తాయి, ఈ పక్షులు ఏం చేస్తాయి, ఈ చెట్లు ఏం చేస్తాయి? ఏమి చేయవు. ఇవి చూడాలి. ఈ నక్షత్రాలు కాదు ఇంపార్టెంట్, జాతకము లోపలికి వెళ్ళి అక్కడ ఆ గ్రహాలు ఏ విధమైనటువంటి కంజంక్షన్ కలిగి ఉంది, వచ్చే భాగస్వామి అనబడే శుక్రుడు గాని కుజుడు గాని ఈ ఈ యొక్క జాతకంలో ఎలాంటి సంబంధాలని కలిగి ఉన్నారు. ఎంత ఇంపార్టెంట్ విషయాలు చెప్తున్నానండి. ఇవేమీ వద్దండి మాకు అని చాలామంది అవసర అవసర అవసరంగా పెళ్లిళ్ళు పెట్టుకుని రాత్రిలో ముహూర్తాలు కుదరకపోతే పన్నెండున్నర ఒక గంట కూడా మిడ్ నైట్ దెయ్యాలు కాపురాలు చేసే సమయంలో పెళ్లి చేసుకుని సర్వనాశనం అయిపోయిన కూడా ఉన్నారు. ఏమంటే ఏదో ఒక ముహూర్తం అయిపోవాలా, తంతు ఆ పని అయిపోవాలా, చేతులు తుడుచుకోవాలా, అంతే, ఇదిలించుకోవాలా, ఇంకేం వద్దు. కానీ ఒకసారి వివాహము అనేది జరిగిపోతే అక్కడ ముడిపడి ఉన్నటువంటి ఇద్దరి జీవితాలు సుభిక్షంగా ఉండాలని ప్రయత్నం చేసేవాళ్ళు చాలా అరుదుగా ఉన్నారు. అయిపోవాలండి, మంచి సంబంధం అండి, మళ్ళీ కాదు కుదరదండి, వెళ్ళి ముందు ముందుకెళ్ళి గొడవలు పడి మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ ఎట్లో మధ్యవర్తుల ద్వారా అబద్ధాలు, ఒక పెళ్లి చేయాలంటే వంద అబద్ధాలు లేదా వెయ్యి అబద్ధాలు చెప్పాలని ఒక సామెతను పెట్టుకుని చేసేసుకుని అవస్థపడే వాళ్ళు ఎంతమంది అండి. కానీ జాతకము అబద్ధము చెప్పదు. నిజమైన జాతకము, నిజమైన జ్యోతిష్యుడు అబద్ధం చెప్పడు. నిజమైన జాతకము అబద్ధం చెప్పదు, నిజమైనటువంటి జా జ్యోతిష్యుడు అబద్ధం చెప్పడు. ఏ ఎండకి ఆ గొడుగు పట్టే జ్యోతిష్యుడు అబద్ధం చెప్పొచ్చు కానీ జాతకమైతే అబద్ధం చెప్పదు. అది ఎవరి చేతిలోకి వెళ్ళాలి అలాంటి జాతకము? అది కరెక్టా కాదనేది తెలుసుకోగలిగే జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు చాలా మంది నా దగ్గరికి వచ్చినప్పుడు చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారంటే పెళ్లి కాలేదండి, ఒక ఇయర్ ముందుకు వెనక్కి మార్చేసి తెచ్చామని అంటారు. నేను చూడనంట. ఒకవేళ నేను ఒకవేళ తెచ్చిన జాతకాన్ని ఇది మీ జాతకమేనా కాదనేది మొదట చెక్ చేస్తా. మీ కుటుంబంలో ఇలా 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 జరిగిందంటే ఆ సంఘటనలు ఎవరు మార్చలేరు కదండి. ఉదాహరణకి ఒక అబ్బాయి జాతకం వస్తుంది. ఒక అబ్బాయి జాతకంలో వాళ్ళ నాన్న ఏం పని చేస్తాడో ఉంటుంది, వాళ్ళ అమ్మ ఏం పని చేస్తూ ఉంటుంది, వాళ్ళ తాత ఏం పని చేసినాడో ఉంటుంది. అది అడుగుతా, ఆ ఓకే మీ అబ్బాయి కదా, ఆ అబ్బాయికి ఐదో భావం వాళ్ళ నాన్నకి నాన్న, మీ తాత ఈ పని చేశాడు లేదండి అన్నాడు అనుకోండి, అంటే ఈ జాతకం తప్పు, నువ్వు ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ తప్పు అని నిర్ధారణ చేస్తా. అప్పుడు కరెక్ట్ చేసుకో అంట. లేదండి లేదండి నా దగ్గర నేను చెప్పనండి, పోతా ఉన్నాను. ఒక అమ్మాయి జాతకం వస్తుంది, అమ్మాయికి వయసు ముప్పై ఏడు సంవత్సరాలు, పెళ్లి కాల. వాళ్ళు ఏం చేస్తారు, ముప్పై సంవత్సరాలన్నీ తీసుకొస్తారు. తీసుకొచ్చి జాతకం చెప్పండి, ఎలాంటి అమ్మాయి అబ్బాయితో పెళ్లి చేయాలి. మొదట మీకు నాన్న, మీ అమ్మగారు, మీ మామగారు, తర్వాత వచ్చి వాళ్ళ బంధుత్వంలో వాళ్ళ అన్నగారు, ఇలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళ వృత్తిని మార మార్చరు కదా, మార్చలేము కదా. దాంతో కనెక్ట్ చేసి చూస్తే లేదండి లేదండి అన్నారు అనుకోండి, అమ్మా మీరేమైనా పొరపాటు చేశారు ముందుగానే చెప్పండి, లేదండి ఒక రెండు నెలలు తగ్గించి రాశామండి, కుదరదండి మీరు పోతా ఉండండి. ఇలాంటివి కూడా ఉన్నాయండి ఫ్రాడ్ ఫ్రాడ్ సంబంధమైన విషయాలు. దయచేసి ఏది నిజము ఏది అబద్ధమో తెలుసుకోండి. ఇది మిమ్మల్ని అవేర్నెస్ తీసుకురావడానికి నేను చెప్తున్నటువంటి అంశాలు, కానీ నేను దీంట్లో వ్యాపారం చేయటం లేదు. మిమ్మల్ని చెప్తుంటా, నా దగ్గర జ్యోతిష చెప్పించుకోవడానికి దయచేసి అనవసరమైన క్వశ్చన్లు వేసే వాళ్ళు రాకండి. ఎప్పుడు పెళ్లి జరుగుతుంది, ఏ దిక్కు నుండి వస్తారు, పెళ్లి అయిన తర్వాత వాళ్ళ మామకు మంచిగా ఉంటుందా, వాళ్ళ నాన్నకు మంచిగా ఉంటుందా, వాళ్ళ తాతకు మంచిగా ఉంటుందా, అలాంటి క్వశ్చన్లు వేసే వాళ్ళు రాకండి. నేను చెప్పే అంశాలు వినగలిగిన వాళ్ళే రమ్మంటున్నాను. నాకు అధికమైన అపాయింట్మెంట్స్ కూడా ఉన్నాయి దేవుని దయ వల్ల. అయితే నేను చెప్పే విషయాలు ఎవరికైతే జినైన్గా అనిపిస్తుందో వాళ్ళు మాత్రమే రాండి. మీరు జినైన్గా ఉండండి. సంతోషం, శుభం.